హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దీపిక. ఈరోజు మనం ఏడుపాయల టెంపుల్కి అనేది వచ్చాం ఫ్రెండ్స్. నేను లాస్ట్ టైం కూడా ఏడుపాయలకి అనేది విజిట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అయితే నేను కూడా మీకు వీడియో అనేది పెట్టాను కదా. అయితే ఎలా అంటే లాస్ట్ టైం మనకి చాలా వాటర్ అనేది వెళ్ళడం వల్ల మనము ఓన్లీ గోపురం దగ్గరే ఆగిపోయాం. ఈరోజు మనం లోపల కూడా వెళ్తున్నాం అన్నమాట. మనకి వాటర్ అనేది ఫ్లోయింగ్ అనేది తగ్గిపోయింది, చూడొచ్చు మీరు కూడా. ఇప్పుడు మీకు లోపల అనేది టెంపుల్లో మనకి అమ్మవారు అనేది ఎలా ఉందో మీకు చూపిస్తాను, నాతో పాటు చూసేయండి. దర్శనం చేసుకొని లోపలికనే వెళ్తున్నాం, మీరు కూడా వచ్చేయండి మాతో పాటు. ఈరోజు అంటే ఎక్కువ మంది అనేది లేరు ఇక్కడ మనకి టెంపుల్లో. మనకి ఇక్కడ టెంపుల్లో ఫ్రీ దర్శనం అనేది ఉంటుంది. మళ్ళీ స్పెషల్ టికెట్ అనేది కూడా తీసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే లోపలికి వెళ్ళొచ్చు మనం దేవుని దగ్గర వరకు. మేము కూడా తీసుకుందాం అనుకున్నాం, కానీ మనకి ఇక్కడ చాలామంది అనేది లేరు. అందుకే మేము డైరెక్ట్గా ఇంకా చాలాసేపు అనేది మేము అమ్మవారి దగ్గర నిల్చొని ఇక్కడ అమ్మవారిని అనేది దర్శించుకున్నాం. మనకి చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. మనకి ఇక్కడ మనకి ఇది మనకు ఉత్సవ విగ్రహం అన్నమాట. అక్కడ మనకి కోడిబియ్యం అనేది పోస్తారు. ఇక్కడ మీకు షార్ట్లో చూపించాను కదా. మీకు చాలామంది జనాలు అనేది కనిపిస్తున్నారు కదా. ఇక్కడ మనకి కొబ్బరికాయ అనేది కొడతారనమాట. ఇక్కడ ఒడిబియ్యం కూడా పోస్తారు. ఇక్కడ చూడొచ్చు మీరు కూడా, బ్లాక్ కలర్ షర్ట్ వేసుకున్న అన్నకి దేవుడు వచ్చారనమాట. పైనకి వెళ్దాం పదండి, ఎందుకంటే ఇక్కడ మనకి పైన రే ఎల్లమ్మ అనేది ఉంటారు ఇక్కడ. అప్పుడు ఫుల్ వాటర్ అనేది ఉండడం వల్ల ఇక్కడ మనకి పైనకి అనేది వెళ్ళడం జరగలేదు. ఇప్పుడు మనకి వెళ్ళి ఎలా ఉందో చూసేద్దాం రండి. ఇక్కడ కోతులు కూడా చాలా ఉన్నాయి. నా చేతిలో ఏం లేదు కాబట్టి నేను ధైర్యంగానే వెళ్తున్నాను, లేకపోతే మన చేతులు ఏమైనా కనిపిస్తే గుంజేసుకుంటాయి అన్నమాట. చూడొచ్చు, మనకి నడవడానికి కూడా ఇక్కడ చాలా బాగుంటుంది. అలా రాళ్ళు ఏమంత ఎక్కువ ఉండవు. ఎల్లమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్ళే దారి ఇలా ఉంటుంది, చూడొచ్చు. ఇక్కడ మనకి అంతకుముందు అనేది ఇక్కడ ఎక్కువ మంది అనేది రాకపోతుండే, బట్ మేము వెళ్ళిన రోజు అయితే కొంతమంది కనిపించారు. ఇక్కడ మనకి సోడా అనేది కూడా అంటే సోడా షాప్ అనేది కూడా పెట్టారు. అంతకుముందు అంత ఏం విజిట్ అనేది చేయకపోతుండే ఇక్కడ అనేది. మనం రీచ్ అయిపోయాం టెంపుల్ దగ్గరికి, ఎల్లమ్మ దగ్గరికి. చూడొచ్చు మీరు కూడా, కోతులు కూడా ఉన్నాయి ఇక్కడ. మనకి త్రిశూలం దగ్గర మనకి పాదాలు అనేవి ఉన్నాయి దేవతవి. అయితే మొక్కి మనం దేవుని దగ్గరికి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు మనకి ఎల్లమ్మ అనేది ఎలా ఉందో చూసేయండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనకి కాళికామాత అమ్మవారు ఫోటో అనేది ఉంది. నేను వీడియో అనేది తీయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, మునీశ్వరుడు కూడా ఉన్నారు. మనకి అక్కడ లాస్ట్కి పుట్ట కూడా ఉండ ఉందన్నమాట. చూడొచ్చు, మనకి చుట్టూ అన్ని రాళ్ళే ఉన్నాయి. మేము దిగేసి వేరే రూట్లో అనేది వెళ్తున్నాం. ఇక్కడ మనకి చాలా బాగుంటుంది లొకేషన్ అనేది. ఇప్పుడు మనకి మునీశ్వరుడు అనేది తపస్సు చేశారు, మీకు అది చూపిస్తాను రండి.
చూడొచ్చు, మనకి చుట్టూ రాళ్ళే ఉన్నాయి. ఇక్కడ మనకి మునీశ్వరుడు తపస్సు చేశాడంట. ఈ లొకేషన్ అనేది చాలామంది అనేది ఇంత పైకి అనేది రారు చాలామంది. నేను వచ్చాను కదా, మీకు కూడా చూపిస్తే మీకు కూడా తెలుస్తుంది కదా అని చూపించడం జరిగింది. మనకి ఇక్కడ పైనుంచి చూస్తే మనకి గుడి మొత్తం ఎలా ఉందో కనిపిస్తుంది అన్నమాట. మనకి నదిలా కనిపిస్తుంది కదా, అక్కడ మనకి స్నానాలు అనేవి చేస్తారన్నమాట చాలామంది. చూడొచ్చు, మనకి మొన్న అప్పుడు చాలా వర్షాలు పడేసరికి మనకి రేకులు అనేవి ఉంటుండే, మొత్తం టోటల్గా రేకులు అనేవి మనకి కొట్టుకుపోయాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ టెంపుల్కి మనకి కలర్ అనేది వేపిస్తున్నారు, చూసేయండి. ఇది వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి సంతాన గుండం అన్నమాట. మనకి సంతాన గుండం అని అంటారు, ప్లస్ మళ్ళీ కోరికల గుండం అని కూడా అంటారు. ఎందుకంటే మనం అందులో మునిగి తేలితే మనం అనుకునేది జరుగుతుంది అని ఒక నమ్మకం అన్నమాట. ఇంటికి రిటర్న్ అయ్యేటప్పుడు ఇక్కడ చూడొచ్చు మీరు కూడా బోనాలు అనేది తీస్తున్నారు అన్నమాట. చూడండి, మనం బ్రిడ్జ్ దగ్గరికి అనేది వెళ్తున్నాం అన్నమాట. మనం వాటర్ అనేది ఫ్లో అవుతుందో లేదో చూసేద్దాం. అప్పుడు చాలా వాటర్ అనేది ఉంటుండే, మనకి పోలీసులు అనేది ఎలో చేయలేదు. చూడండి, వాటర్ అనేది తక్కువనే ఫ్లో అవుతుంది అన్నమాట. మీకు వీడియో ఇక్కడ వరకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.